పెళ్ళికి ముందు మాటలు, పెళ్ళి తర్వాత యుద్ధాలు. నా పేరు అర్జున్. చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది ఒక్కటే, అమ్మ మాటే దేవుడి మాటలా అనుకునేవాడిని. అమ్మ కోసం తప్పు ఒప్పుకోవడం నాకు ధర్మంలా నేర్పారు. ఆమె కోపం కంటే ఆమె మౌనం నాకు ఎక్కువ భయాన్ని కలిగించేది. అమ్మ ఎప్పుడూ తప్పు చేయలేదు కాబట్టి ఆమె మాటను ఎప్పుడూ ప్రశ్నించలేదు నేను. అమ్మ అంటే ఒక నమ్మకం. మనం ఏ చిన్న తప్పు చేసినా సరిదిద్దే నైపుణ్యం తన దగ్గర ఉంది.
నన్నే ఇంత బాగా చూసుకుంటే రేపు నాకొచ్చే భార్యని ఇంకెంత బాగా చూసుకుంటుందో అని చాలా మురిసిపోయేవాణ్ణి. పెళ్ళి కుదిరిన రోజు అమ్మ నన్ను పక్కకు పిలిచి ఇలా చెప్పింది, భార్య వస్తుంది, కానీ ఈ ఇంటి నియమాలనేవి మారకూడదు. నువ్వు ఎప్పుడు నా కొడుకుగానే ఉండాలి. ఏదైనా తప్పు జరిగితే ఈ ఇంటి నియమాలు నిన్నే తప్పు పడతాయి అని చెప్పుకొచ్చింది. అప్పుడు నాకు అర్థం కాలేదు, అమ్మ ఇలా ఎందుకు చెప్తుందా అని. నేను నవ్వాను. అమ్మ లేనిపోని అపోహలు పెంచుకుంటుంది అని అనుకున్నాను. పెళ్ళి అంటే ప్రేమ అనుకున్నాను, పవర్ అనుకోవడం కాదు. కానీ ఆ నవ్వులో నా లోపల ఒక చిన్న భయం సైలెంట్గా మొదలైంది. పెళ్లి ముందు భార్య మాటలు చాలా ప్రేమగా అనిపించాయి. నా భార్య పేరు కావ్య. సున్నితమైన మనస్సు కలిగింది. ఇంకా నాతో ఎంతో ప్రేమగా మాట్లాడేది. పెళ్ళికి ముందు నాతో ఎంతో ప్రేమగా చెప్పింది, అత్తగారిని నేను అమ్మలాగా చూసుకుంటాను అని చెప్పింది. ఈ ఇంట్లో నేను అడ్జస్ట్ అవుతాను, నువ్వు నాకు మద్దతుగా ఉంటే చాలు అని చెప్పుకొచ్చింది. ఆమె మాటలు నాకు గర్వంగా అనిపించాయి. నా జీవితానికి తనే సేఫ్ గ్యారంటీ కార్డ్ అనిపించుకునేలా మాట్లాడింది. ఆమె మాటలు చూసి నేను నా జీవితం చాలా బాగుంటుంది అని ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ మాటల రహస్యం అర్థం అప్పుడు నాకు అర్థం కాలేదు. నా జీవితంలోకి ఏదో పెద్ద తుఫాన్ రాబోతుంది అని ఆ క్షణం నాకు తెలియలేదు. మా పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది.
పెళ్లి తర్వాత ఇల్లు అదే, కానీ వాతావరణం మారిపోయింది. ఉదయం ఐదు గంటలు. అత్తగారి గట్టి గొంతుతో, ఏమ్మా కోడలు లెగువమ్మా, మా ఇళ్ళల్లో పొద్దుపోయేదాకా పడుకోరు, వంట ప్రారంభం కావాలి అంటూ కేకలు వేసి తనని లేపింది. ఇలా నువ్వు పొద్దుపోయేదాకా పడుకుంటే ఇక నా కొడుకు సంగతేంటి? ఇక నుంచి మా అబ్బాయిని కూడా సరిగ్గా చూసుకోవాల్సింది నువ్వే కదా అంటూ మాట్లాడింది. ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను అమ్మ ప్రవర్తన చూసి. అమ్మని ఎప్పుడు ఏ క్షణం కూడా అలా చూడలేదు నేను. బహుశా అత్తగారి హోదాలో ఉంది కదా, అందుకేనేమో అలా అనిపించింది. తను అలా మారిపోవడానికి కారణం ఏంటా అనుకునేదాన్ని అనుకునేవాడిని. కావ్య కళ్ళు ఎర్రగా, చేతులు కంపిస్తున్న వంటగదిలోకి వెళ్ళింది. వంట చేసింది, కానీ ఉప్పు కొంచెం తక్కువగా ఉందంట. మీ అమ్మ నీకు ఇంటి పనులు నేర్పలేదా అని కావ్యని కసిరింది. నా లోపల మౌనం, చప్పున భయం, ఒత్తిడి, బాధ అన్నీ కలిసిన కావ్య మొహం చూడలేకపోయాను. నోరు తెరిస్తే అమ్మ దూరం అవుతుంది, నోరు మూసుకుంటే భార్య మనసు చచ్చిపోతుంది. ఆ భయం నన్ను భార్య వైపా అమ్మ వైపా అని ఎటువైపు నిర్ణయించుకోనివ్వకుండా చేసింది. పెళ్లి తర్వాత నేను ఇంట్లో ఉన్నాను, కానీ నేను నేనే కాదని రోజురోజుకి అర్థమవుతుంది. ఉద్యోగానికి వెళ్ళిన మనస్సు ఇంట్లోనే, ఇంట్లో ఉన్న మనసు ఎవరి దగ్గర లేదు. అమ్మ నవ్వితే గిల్టీగా అనిపిస్తుంది, అదే కావ్య బాధపడితే షేమ్గా అనిపిస్తుంది. ఒక్క మాట, ఒక్క చిన్న మద్దతు ఇవ్వడానికి నాకు ఎందుకు అంత భయం వేసిందో ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. భర్తగా మాట్లాడితే కొడుకుగా ఓడిపోతానేమో అన్న భయం, అదే కొడుకుగా మాట్లాడితే భర్తగా చచ్చిపోతానేమో అనే భయం. ఈ రెండిటి మధ్య నేను రోజు నలిగిపోయేవాడిని. నా బాధ పగ వాళ్ళకు కూడా రాకూడదు దేవుడా అని ప్రతి క్షణం, ప్రతి సెకండ్ దేవుడికి దండం పెట్టుకునేవాడిని. రోజులు గడుస్తూ వచ్చాయి. ప్రతి పని కూడా కావ్యకి ఒక పరీక్షలా తయారైంది. అత్తమ అత్తగారి మాటలు కత్తుల్లా దూసుకెళ్తున్నాయి. ఏమ్మా, మీ ఇంట్లో కూడా ఇలానే కట్టుకుంటావా బట్టలు?
తను నవ్వితే, తను మాట్లాడితే, ఏమ్మా మీ ఇంట్లో పద్ధతి పాడు నేర్పలేదా, ఇలా నవ్వుతావు, ఇలా మాట్లాడకూడదని మీకెవరు చెప్పలేదా అంటూ మాట్లాడేది. ఏదైనా తను మాట్లాడితే మా అబ్బాయిని మార్చేస్తున్నావు అంటూ సూటిపోటి మాటలు మాట్లాడేది. కావ్య ఎన్నో భరించింది. కానీ ఒక సహనం అంటూ ఉంటుంది కదా, ఆ సహనం చచ్చిన రోజు కావ్య కూడా ఎదురు తిరిగి మాట్లాడింది. అత్తయ్య, నేను మీ ఇల్లు శుభ్రంగానే ఉంచుతున్నానా లేదా అని అడిగింది. ఎందుకు అత్తయ్య ఇలా సూటిపోటి మాటలు మాట్లాడి నన్ను బాధ పెడతారు అంటూ గట్టిగా మాట్లాడింది. అప్పుడు అత్తగారు గట్టిగా, నువ్వు ఎదురు సమాధానం చెప్తున్నావా? ఈ కాలం పిల్లలు మరీ వాళ్ళ హద్దులు దాటేస్తున్నారు, పెద్దవాళ్ళంటే భయం లేకుండా పోతుంది అని మళ్ళీ నిష్ఠూరంగా మాట్లాడేది. ఆ రాత్రి నేను మధ్యలో నిలబడ్డాను. ఏం చేయాలో అర్థం కావటం లేదు. మొదటిసారి నా లోపల వింత భయం, బాధ, అవమానం వచ్చింది. ఒకరోజు అత్తాకోడల మధ్య పెద్ద గొడవ జరిగింది. అమ్మ గట్టిగా నా వైపు చూసింది. ఇలా అడిగింది, నువ్వు ఎవరి వైపు నిలబడతావురా? నా వైపా లేక నీ భార్య వైపా అని నన్ను అడిగింది. ఆ క్షణం నాకు ఊపిరి ఆగిపోయినట్లు అనిపించింది. ఆ ప్రశ్నలో ప్రేమ లేదు, అధికారం మాత్రమే ఉంది అనిపించింది. మౌనం, భయం, బాధ, కావ్య కళ్ళల్లో ఏడుపు, కానీ మాట రాదు. ఆ నిశ్శబ్దం నా లోపల పెద్ద షాక్. నేను ఏమీ మాట్లాడలేకపోయాను. లోపలికి వెళ్ళి పడుకున్నాను. కావ్య పడుకొని నిశ్శబ్దంగా, ఏడుపు లేకుండా కేవలం శ్వాస మాత్రమే నాకు అర్థమవుతుంది. ఆమె ఏడుస్తుంది, ఆమె ఏడుస్తుంది కాదు, నిశ్శబ్దంగా కరిగిపోతుంది. కావ్య ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ ఆమె మౌనం ఇంటంతా అరుస్తూనే ఉండేది. ఆమె ఫోన్లో అమ్మకి కాల్ చేయలేదు, వాళ్ళ అక్కకి చెప్పలేదు, స్నేహితులకి చెప్పి ఏడవలేదు. ఎందుకంటే ఆమె నన్ను నమ్మింది. నువ్వు మాట్లాడతావు అని, నువ్వు నా భర్త అని ఆమె ప్రతిరోజు నా కోసం ఓపిక పట్టింది. కానీ నేను ప్రతిరోజు ఆ ఓపికను చంపుతూనే ఉన్నాను అని అనిపించింది. నేను మంచి కొడుకునే అయ్యుండొచ్చు, కానీ భర్తగా విఫలమయ్యాను. ఆ క్షణం నేను భర్తగా ఓడిపోయానా అని నా మీద నాకే అసహ్యం వేసేలా అనిపించింది.
నేను మాట్లాడకపోతే ఆమె మాత్రమే బాధపడుతుంది. ఆ విషయాన్ని నేనెందుకు అర్థం చేసుకోలేకపోతున్నాను? తను నన్ను నమ్మి ఇంటికి నా వేలు పట్టుకొని వాళ్ళందరినీ వదిలేసి ఇంత దూరం వచ్చింది. ఎవరి కోసం? నా కోసం. తనకి నేను కాకపోతే ఇంకెవరు తోడుగా నిలబడతారు అని అనిపించింది. నేను ఇద్దరినీ కాపాడాలి అనుకున్నాను, కానీ చివరికి ఎవరినీ కాపాడలేకపోతున్నాను అని అర్థమైంది. అత్తగారి మాటలు కేవలం వంట గురించి కాదు. నీ పెంపకం తప్పు, నువ్వు మా అబ్బాయిని మార్చేస్తున్నావు, నీ వల్లే ఇంట్లో శాంతి లేదు అనే మాటలు. ఈ మాటలు ఆమె మనసును రోజు రోజు చిన్న చిన్న ముక్కలుగా విరగ్గొడుతూ వచ్చేది. ఆమెకి బాధ వంటలో కాదు, ఆమెకి బాధ తన భర్త మౌనంలో ఉండటం మరింత నరకాన్ని చూపించింది. మరుసటి రోజు అత్తాకోడలు మళ్ళీ గొడవ మొదలు పెట్టేశారు. అమ్మ గట్టిగా, రేయ్ నువ్వు మాట్లాడకూడదు, ఏదైనా ఉంటే మేము మేము తేల్చుకుంటాం, అంతేకాని నువ్వు మధ్యలోకి రాకు అంటూ తేల్చి చెప్పేసింది. ముందుగా మౌనంగా ఉండి తర్వాత గట్టిగా ఇలా అన్నాను, ఇప్పటి వరకు మాటలు రాకపోవడమే నా తప్పు, కానీ ఈరోజు నేను నా భార్యకి భర్తగా నిలబడతాను. నేను అలా చెప్తుంటే అమ్మ షాక్ అయి నన్నే చూస్తూ ఉంది. నేను చెప్పటం ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాను. ఇది మీ ఇల్లు కావచ్చు, కానీ ఆమె నా జీవితం, నా భార్య. నా భార్య అంటే నా సగభాగం. ఒకరిని బాధ పెట్టి ఇంకొకరిని సంతోషపెట్టలేను అని చెప్పాను. ఇల్లు నిశ్శబ్దంగా మారిపోయింది. భావోద్వేగంతో నిండిపోయింది. కొత్త శాంతి వచ్చినట్లు అనిపిస్తుంది. అమ్మ గట్టిగా, నువ్వు మారిపోయావురా అని ఏడుస్తుంది. నువ్వు నిజంగా అమ్మని గౌరవిస్తున్నావా, లేదా నీ భార్య వైపు ఉండి తనని కాపాడుతున్నావా అని గట్టిగా అడిగింది. అమ్మా, నేను ఎప్పుడూ మౌనంగానే ఉన్నాను. ఇప్పుడు మాట చెప్పిన ప్రతి సెకండ్ నా భార్య బాధపడకుండా చూసుకోవాలి అనుకున్నాను. నాకు కూడా అదే కావాలి. మీకు గౌరవం ఇస్తానమ్మా, కానీ నా భార్యను తక్కువ చెయ్యనివ్వను. ఏదైనా తప్పు చేస్తే కోప్పడు, అంతేకాని తప్పు లేకపోయినా కానీ తప్పులు ఎత్తుక్కొని తనని మాటలంటే నేను చూస్తూ ఊరుకోను ఇక నుంచి అని గట్టిగా చెప్పేసి లోపలికి తీసుకువెళ్ళిపోయాను. ఆ క్షణం నుంచి అత్తగారి మాటలు తగ్గాయి. గొడవలు ఆగలేదు, కానీ హద్దులు స్పష్టమయ్యాయి. కావ్య మొదటిసారి నన్ను చూసి నవ్వింది. తన నమ్మకం తిరిగొచ్చింది. మొదటిసారి నేను భర్తగా నిలబడ్డాను అని గర్వంగా ఉంది. పెళ్లి ముందు మాటలు తీయగా ఉంటాయి, పెళ్లి తర్వాత అర్థాలు బరువుగా మారిపోతాయి. తల్లి భార్య మధ్య నిలబడలేని భర్త చివరికి తన జీవితాన్నే కోల్పోతాడు. మాట చెప్పటమే భర్తగా ఉండటం. మౌనం జీవితాన్ని చంపేస్తుంది. ఈ కథలో విలన్ అత్త మాత్రమే కాదు, మౌనంగా ఉన్న భర్త కూడా. ఆడది అడ్జస్ట్ అయితే ఇల్లు నిలబడుతుంది. అదే భర్త మాట్లాడితే జీవితం నిలబడుతుంది. ఈ సమాజంలో ఎక్కువగా నాశనం అయ్యేది ఏంటంటే అత్తగారి మాటల వల్ల కాదు, మౌనంగా ఉన్న భర్తల వల్ల. తల్లి తప్పు చేస్తే ఆపకపోవడం భక్తి కాదు, అది పిరికితనం. భార్య ఏడిస్తే ఒక్క మాట చెప్పకపోవడం సమాధానం కాదు, అది ఆమె జీవితానికి శిక్షలా మారిపోతుంది. భర్త అంటే యుద్ధం చేయడం కాదు, న్యాయం చేయటం. ఈ కథ అర్జున్ది కాదు, ప్రతి మౌనంగా ఉన్న భర్తది. ఈ కథ మీ చుట్టూ జరుగుతుంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి నిజ జీవిత కథల కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అందరి భర్తలని ఉద్దేశించి చెప్పిన స్టోరీ కాదండి. ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే క్షమించండి. Thanks for watching.